మేడిపల్లి గ్రామ బస్టాప్ వద్ద వాహనాలు తనిఖీ చేయుచుండగా గన్ని హనుమాన్లు సైడ్ నుండి ఐదుగురు వ్యక్తులు రెండు మోటార్ బైకులపై వచ్చుచుండగా ఎస్ఐ గారు వాటిని ఆపగా అందులో ముగ్గురు వ్యక్తులు ఒక మోటార్ సైకిల్పై వెనుకదిరిగి పారిపోగా ఇద్దరు వ్యక్తులను ఆపి తనిఖీ చేయగా వారి వద్ద సుమారు 750 గ్రాముల గంజాయి స్వాధీనపరుచుకున్నాడు. మరియు అట్టి ఇద్దరు నేరస్తులను విచారించగా వారు మైనర్ అబ్బాయిలుగా గుర్తించబడినది. అట్టి గంజాయి ఎక్కడి నుంచి తెచ్చిందని అడగగా వారు ఇట్టి గంజాయిని నాందేడ్లో అజార్ అనే వ్యక్తి దగ్గర కొనుక్కొని తీసుకువచ్చున్నామని తెలుపగా డిఎస్పి శ్రీ ఉమామహేశ్వరరావు గారి ఆదేశాల మేరకు సిఐ అయిన నేను మెట్పల్లి ఎస్ఐ చిరంజీవి గారిని పారిపోయిన వ్యక్తుల గురించి నాందేడుకు పంపగా చిరంజీవి గారు నాందేడు నుండి ఒక వ్యక్తిని పట్టుకొని వచ్చి ఈరోజు అట్టి వ్యక్తితో పాటు మరియు ఇద్దరు వ్యక్తులను తదుపరి చర్య నిమిత్తము వారి దగ్గర దొరికిన గంజాయిని మరియు ఒక మొబైల్ ఫోన్ను మరియు మోటార్ సైకిల్ను స్వాధీనపరుచుకొని మైనర్ అబ్బాయిలు అయినందున ప్రభుత్వ డాక్టర్చే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ను తీసుకొని కరీంనగర్లో ఉన్న జువెనైల్ కోర్టులో హాజరుపరచడానికి పంపించనైనది. మరియు ఇటు గంజాయిని పట్టుకున్న ఎస్ఐలు చిరంజీవి, అనిల్ కుమార్ మరియు సిబ్బందిని నేను అయిన నిరంజన్ రెడ్డి సిఐ గారు అభినందించనైనది.